హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు వీడియో అండి. వాకింగ్కి వెళ్ళాలని అనిపించలేదు, ఎందుకంటే రాత్రి almost ten thousand five hundred steps వేసాను. పాదాలు నొప్పి వస్తున్నాయి, మడం మడం అంటారు కదా, అది నొప్పి వస్తుంది అనమాట. ఈరోజు వెళ్ళొద్దులే అనుకుని పడుకున్నాను. సిక్స్ ఓ క్లాక్కి లేచాను. వంట ఒకటే కదా, ఆంటీ ఏడింటికి వస్తుంది కదా అని అనుకున్నాను. కానీ ఈరోజు ఎంత కంగారు అయిపోయిందంటే అంత కంగారు అయిపోయిందనమాట. చాలా కంగారు కంగారు పడ్డాను. వెదర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది కండిషన్. రాత్రికి వాన ఫుల్ పడింది, అంటే మధ్యాహ్నం నుంచి వాన బాగానే పడింది హైదరాబాద్లో. మోస్ట్లీ మీ అందరూ ఆల్రెడీ టీవీలో చూసేసి ఉంటారు కదా. ఇగో ఎండిపోయినాయి చూసారా. ఇంకా ఇవన్నీ వర్షాకాలంలోనే కట్ చేద్దాం ఎండిపోయిన ఆకులన్నీ అని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇవి కట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఉన్నాయి కూడా ఎండిపోతాయి అన్నమాట. ఇంకా అందుకే పీస్ లిల్లీ, ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్, కానీ దాన్ని ఎండలో పెట్టా బాగా తీసుకొని వెళ్ళి, ఎందుకంటే ఇంట్లో పెడితే అది పువ్వులు రావట్లేదు కాబట్టి. అందులో మొక్క చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, అది ఇప్పుడు కూడా నాకు అర్థం కాలేదు, కానీ వాసన చూస్తే అది టమాటా మొక్కలాగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే తలుపు తీస్తే మన ముఖానికి చూస్తుంది ఆ క్రీపర్ వచ్చి. ఎంత పెద్దగా అయిపోయిందో, అటు ఇటు ఇటు అటు గాలి ఊగుతూనే ఉందన్నమాట. చాలా పెద్దగా అయింది, కానీ దీనికి పాకడానికి లేదనమాట ప్లేస్ పాపం. అందుకే అందరినీ చూస్తూ ఉంటుంది అది. ఇది ఆర్గానిక్ స్టోర్ ఉంది కదండి, ఎకో బాస్కెట్, అక్కడికి వెళ్ళాను అనమాట నిన్న. వెళ్ళింది ఒక పర్పస్ అయితే తెచ్చింది నాలుగు రకాలన్నమాట. యాక్చువల్గా స్నాక్స్ ఏమన్నా ఉంటాయా, ఇంకా అన్నీ ఆర్గానిక్ స్టోర్ అంటే అన్నీ ఆర్గానిక్కే ఉంటాయి అక్కడ. స్నాక్స్ ఏమన్నా ఉంటాయా అని చూశాను. స్నాక్స్ అయితే ఇవి పల్లి ఉండలు, వేయించిన శనగపప్పు ఉండలు, జీడిపప్పు తెచ్చాను. ఒకటేమో కేసర్ది లోషన్ తెచ్చాను. ఒకటి మెయిన్ వెళ్ళింది అయితే దీనికోసం అనమాట, బియ్యం బ్రౌన్ రైస్ కోసం వెళ్ళాను. ఒక బుడ్డి బాస్కెట్ ఉంది కదా, అదైతే ఎంత క్యూట్ ఉందో, అది కూడా తెచ్చాను. అది కేన్ది అనమాట. యాక్చువల్గా కేన్వి బుట్టలు కూడా ఉంటాయి కదా, బాగుంటాయి ఫ్రూట్ బాస్కెట్స్ అలాగా. ఇదైతే మన బకెట్ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. చాలా బాగుంది. నేను అక్కడికి వెళ్ళిన పర్పస్ అయితే మెయిన్ బ్రౌన్ రైస్ తెద్దామని వెళ్ళాను. బాగున్నాయి రైస్. అలాగే కొంచెం స్మెల్ వస్తుందని చెప్పాను కదా ఆబ్వియస్గా. ఇదివరకు అంటే నాకు వండుతున్న రా వచ్చేది కాదు, ఎక్కువ నీళ్ళు పోసేసేదాన్ని. ఇప్పుడు కొంచెం మామూలుగానే పోస్తున్నాను, సో బాగానే ఉడుకుతుంది. ఇంక ఇదే కంటిన్యూ చేద్దామని డిసైడ్ అయ్యాను. నిజం చెప్పాలంటే టేస్ట్ ఉండదు, వాసన వస్తుంది, ఇలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ప్లస్ హెల్త్కి మంచిది కూడా. సో అందుకని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇన్ని ఎందుకు తెచ్చాను అని అనుకుంటున్నారేమో, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి ఇవి. ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ సెప్టెంబర్లోనే ఎప్పుడో ఉన్నట్టుంది, సెప్టెంబర్లోనో జూన్లోనో, జూలై అనుకుంటా. సో అందుకని చెప్పి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు, అందుకని తెచ్చాను అనమాట. ఇదిగో ఈ డబ్బా ఫ్రీగా వచ్చింది. మ్యాక్సిమం మా ఇంట్లో అన్ని ఫ్రీ వస్తువులే ఉంటాయి. ఇది ఎప్పుడో మల్కాజ్గిరిలో అనుటెక్స్ అని ఉంటుంది, ఆ షాప్లో బంగారానికి డబ్బులు కడితే two fifty rupees per month, అలాగా థౌజండ్ రూపీస్ కట్టేదాన్ని అనమాట ఒక్క చిట్టీకి. అలా పన్నెండు నెలలు కట్టాలనుకుంటా. ఫ్రీ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. అందులో ఈ డబ్బా, కొన్నేమో నేను వాడే కుక్కర్లు, కొన్నేమో బాక్సులు, ఇంకా చాలా చాలా అలా తీసుకున్నాను అనమాట. ప్లేట్స్ ఇలాంటివన్నీ తెచ్చుకున్నాను అనమాట. స్టీ ఫ్రీగా వచ్చినాయి కదా అని చెప్పి గిన్నెలు సర్దుతున్నాను. రాత్రి అయితే వచ్చి ఏం పని చేయట్లేదు ఈ మధ్యన, అన్నీ పొద్దున్నప్పుడే చేస్తున్నాను. చెప్పాను కదా ఈరోజు వాకింగ్కి వెళ్ళాలని లేదు, అందుకని చెప్పి ఇంకా ఆరింటికి లేచాను అనమాట. చాలా లేట్ అయింది. ఇంకా గిన్నెలు సర్దేటప్పుడే పాల ప్యాకెట్లు తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ప్యాకెట్స్ తెచ్చాను కదా, అవన్నీ సెగ్రిగేట్ చేద్దామని చెప్పి ఊరుకున్నాను అనమాట. ఈ లోపల ఒక పక్కన దొండకాయ చట్నీ చేస్తున్నాను. దొండకాయలు, పల్లీలు, టమాటా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవి వేసి చేశాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదండి, చింతపండు గుజ్జు తీసి పెట్టాను, అది కూడా మంచి బెనిఫిట్ ఉంది. ఎంత కావాలంటే అంత వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఆంటీ వచ్చే లోపల ఇవన్నీ క్లీన్ చేసేస్తే మన పని మనం చేసుకోవచ్చు, ఆమె పని ఆమె చేసుకుంటుంది అని చెప్పి తను వచ్చే లోపల ఇవన్నీ క్లీన్ చేస్తాను. ఈరోజు టెన్ టు సెవెన్కి వచ్చేసింది అనమాట ఆంటీ. ఈ లోపల నేను ఏం చేస్తున్నాను, నాకు తెలిసి వేయించుతున్నట్టున్నాను, లేకపోతే దోశలు వేస్తున్నాను. నాకు కూర అంటే చట్నీకి వేయించుతున్నాను కదా, అవే వేయించుతున్నట్టున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ఇవన్నీ తీసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కోసం ఆల్రెడీ కొర్రల దోశ పిండి రుబ్బాను కదా, ఆ పిండే వాడుతున్నాను ఇంకా. కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. రెండే రెండు అట్లు వేసుకుని తింటే కడుపు నిండిపోద్ది అనమాట. మిగిలిపోయిన పాలు అదంతా మీగడ అనమాట, అందుకని చెప్పి మీగడ బాక్స్ కూడా బయట పెట్టాను. బకెట్లో వేసాను. ఇవి పాల ప్యాకెట్లు అనమాట. డీ ఫ్రిడ్జ్లో పెడతాను యాక్చువల్గా, గడ్డగడతాయి కదా, అందుకని చెప్పి పాలు కాద్దామని బకెట్లో వేసి ఫిల్టర్ వాటర్ పెడుతున్నాను అనమాట ఇందులో. ఇంగో ఇవి నాకు నిజం చెప్పాలంటే ఇవి ఉండలు ఉన్నాయి కదండి, లూనావాలా అంతా ఇదే అనమాట. మీరు వెళ్ళి నా వీడియోస్ చూడండి, లూనావాలాలో అన్ని కొట్లు చిక్కీ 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 ఇవే ఉంటాయి అన్నమాట. భలే భలే అనిపిస్తుంది చూడడానికి. పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ, ఇంకా కాజు బర్ఫీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అక్కడ. నేనైతే వేయించిన శనగపప్పు ఉండలు రెండు ప్యాకెట్లు, పల్లి ఉండలు రెండు ప్యాకెట్లు తెచ్చాను. ఒక్కొక్కటి ఎయిటీ ఫైవ్ రూపీస్ అనమాట. కానీ వన్ ప్లస్ వన్ ఆఫరు, అంటే రెండు ఎయిటీ ఫైవ్ రూపీస్కి వచ్చినాయి. ఇది కమింగ్ మంత్స్లో ఒక టూ మంత్స్లో అలా ఎక్స్పైర్ అవుతున్నట్టున్నాయి, అందుకని చెప్పేసి ఆఫర్లో పెట్టేశారు. ఒకటేమో ఇందులో పోసాను, ఇంకొకటి వచ్చి ఇంకొక డబ్బాలో పోసాను అనమాట. తేనె కూడా ఉందండి, తేనె కూడా వన్ ప్లస్ వన్ అంట. నాకు తేనె ఎందుకులే అని చెప్పి నేను తేనె తేలేదు. అన్ఫార్చునేట్గా ఏంటి అంటే నేను రేట్ కూడా చూడలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, sixth month one six twenty twenty ఫోర్కి ఎక్స్పైర్ అవుతుందన్నమాట. అందుకని చెప్పి వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. అంటే ఇంకొక పదిహేను రోజులు కూడా లేదు పురాగా. కానీ ఏంటో తెలుసా, నిలబెట్టారు. ఇది ఉండలు చూడతారు కదా, బెల్లం కదా, అందుకని చెప్పి ఒకదానికొకటి ఒకదానికొకటి అంటుకుపోయినాయి అనమాట. ఎడదీసేసాను ఇందులో. ఇప్పుడేమో జీడిపప్పు, ఈ జీడిపప్పు అయితే పెద్ద పెద్ద పప్పు గింజలు ఏమున్నాయో అవి ఏరుకొని వచ్చాను అనమాట. ఇది వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అనుకుంటండి, రెండు ప్యాకెట్లు వచ్చినాయి. ఇప్పుడు ఇందులో వేసి జీడిపప్పులది ఫ్రిడ్జ్లో ఎక్కిచ్చేస్తాను. ఇంకా రెండు డబ్బాలు ఉన్నాయి కదా వెనకాల, అవి వచ్చి టేబుల్ మీద పెడతాను. మనకు అతమాటు నోరు ఆడుతూ ఉండాలన్నమాట. మోరోవర్ నేను ఏమీ షుగర్ తినట్లేదు కదా అని కొంచెం కాన్ఫిడెన్స్తో తెచ్చాను అనమాట. ఈ బాస్కెట్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందోనండి. One twenty rupees cane basket. దీనికి ఏం చేస్తాను అనేది నేను మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. బుడ్డి బాస్కెట్ ఎంత బాగుందో. దీన్ని వాష్ కూడా చేసుకోవచ్చు అంట, అది అడిగాను. ఎందుకంటే ఇది మనం బయట పెడతాం కదా, దుమ్ము పట్టేస్తుంది అనమాట. నాకు అదో పెద్ద బాధ, కడుక్కోవచ్చా ఏం అవ్వదు కదా, పాడవ్వదు కదా, నూట ఇరవై రూపాయలకి అంతగానో అడిగి తెచ్చాను అనమాట. చాలా రకాల ఐటమ్స్ వచ్చినాయండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి ఎకో బాస్కెట్లో. ఈ లోషన్ కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్, ఇంకొక వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది అనుకుంటా దీనికి. ఇందాక అట్టు అట్టేస్తున్నానేమో అని అన్నాను కదా, ఇందాక అట్టు కాదండి, అన్నీ ఎక్కిచ్చేసాక డబ్బాల్లోకి ఇప్పుడు అట్లు వేస్తున్నాను. ఆల్రెడీ చట్నీకి ఏగిపోయినాయి ఒక పక్కన, ఇంకా జస్ట్ మిక్సీ పట్టడమే అనమాట. ఒక పక్కన అట్టేస్తున్నాను, ఇంకొక పక్కనేమో పాలు కాయడానికి ప్యాకెట్లన్నీ కట్ చేస్తున్నాను అనమాట. బేసిక్గా నేను ఆ పాలు కాసే కార్యక్రమం వర్కింగ్ డేస్లో పెట్టుకోను ఎప్పుడు కూడా. శనివారం కానీ ఆదివారం కానీ పెడతాను. Ninety nine point nine percent శనివారం నాడే పెట్టుకుంటాను. కానీ ఈ మధ్యన పాలు అసలు రావట్లేదు. మొన్న ఒక రెండు రోజులు లిఫ్ట్ లేదు, అందుకని పైకి రాలేరని లిఫ్ట్ అది పాలోళ్ళు పాలు తేయడం మానేశారు. అదొక స్కేర్సిటీ వచ్చింది. నేను కూడా వెళ్ళినప్పుడు బయటకు తేలేదులేండి ఉన్నాయి కదా అని. సో ఇంకా అందుకని ఎప్పుడు ఎప్పుడు కాయాల్సి వస్తుందన్నమాట. ఇది ఒక పక్కన ఇది చేస్తున్నాను, ఇంకొక పక్కన కాఫీ కూడా పెడుతున్నాను. బేసిక్గా ఆంటీ ఉంటుంది కదా, తను వచ్చిన తర్వాతే కాఫీ తాగుతాం అనమాట మేము మ్యాక్సిమము. ఇంగో పని అంతా అయిపోయింది, లోపల పని ఆల్రెడీ ఆంటీ బాక్సులు కడిగిచ్చింది.
నేను మిక్సీ పట్టేశాను, చట్నీ బాక్సులు పెట్టేసుకున్నాను, అంతా రెడీ అయిపోయింది. తనేమో గిన్నెలు కడుగుతుంది అనమాట, నేనేమో కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను. ఒక పక్కన ఆల్రెడీ క్లీన్ చేసిన తర్వాత బాక్స్ పెట్టుకుంటాను. మొత్తం అలా గత్తరగత్తరగా ఉన్నప్పుడైతే నేను బాక్సులు గట్టా పెట్టుకోను, ఎందుకంటే ఆ బాక్సులు తను కడిగిస్తుంది కదా, మళ్ళీ నేను నాప్కిన్తో తుడిసి ఆ తడంతా ఆ తర్వాత ఆరాక పెట్టుకుంటాను అనమాట. ఛానల్ నుంచి అలా అలవాటు అయిపోయింది మ్యాక్సిమము. ఇంకో ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసి సింక్ కూడా క్లీన్ చేసేస్తాను. నేను సింక్ని ఆల్టర్నేట్ డేస్ స్క్రబ్ చేస్తానండి, ఎందుకంటే మేము ఈ సింక్ని వాడము బేసిక్గా. మ్యాక్సిమం గిన్నెలన్నీ మేము వాష్ ఏరియాలోనే వాష్ చేసుకుంటాము. ఇంకా అందుకని చెప్పి ఇది ఎక్కువ వాడం కదా, ఆల్టర్నేట్ డేస్ స్క్రబ్ చేస్తాను. స్టీల్ సింక్ స్టీల్ స్క్రబ్తోనే క్లీన్ చేసేస్తాను, నీట్గా వచ్చేస్తుంది. ట్యాప్లు, పైన గట్టు, అలాగే సింక్ ఇవన్నీ స్టీల్ స్క్రబ్తో స్క్రబ్ చేసేస్తాను అనమాట నీట్గా. ఇక్కడ కూడా మొక్కలు పెట్టానండి, కానీ ఏంటి అని అంటే ఎండాకాలం కదా, ఎండిపోయినాయి అనమాట. ఇంగో బాక్సులు తుడుచుకున్న నాప్కిన్ అక్కడ తగిలిస్తాను. ఇంగో కౌంటర్ టాప్ అయితే ఇలా ఉంది. ఇది పాల గిన్నె, వేడివేడిగా ఉన్నాయి పాలు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఆఫీస్కి వెళ్ళే ముందర పెడతాను. ఒకసారి అలాగనుకునే వెళ్ళిపోయిన ఆఫీస్కి, వచ్చేటప్పుడు అది పెరిగిపోయింది ఎండాకాలం. సో జాగ్రత్తగా పెడతాను అనమాట గుర్తు చేసుకుని. ఇంగో గిన్నెలు కడిగి బయట పెట్టేసింది ఆంటీ. చెత్తపుట్ట చాట కూడా కడిగేసి పెట్టేసాము. చెత్తపుట్టలో నేను కవర్ వేస్తాను కాబట్టి నాకు అది ఇది అని తేడా ఉండదు, అన్నీ ఇక్కడే బోర్లు ఇచ్చేస్తాం అనమాట. క్యారేజీ పెట్టేసుకున్నాను. చూసారా ఎంత అందంగా ఉందో డైనింగ్ టేబుల్. ఇవాళ తలుపులు వేసాను, ఇంక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలన్నమాట. ఆఫీస్కి వెళ్ళిపోతాను, రేపు కలుస్తానండి. బాయ్.